ప్రభుత్వాన్ని కూలుస్తామంటే తెలంగాణ భవన్ను లేపేస్తాం కోమటిరెడ్డి. ఈ ఎన్నికల్లో భారాసకు ఓటేస్తే భాజపాకు ఓటేసినట్లేనని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ప్రభుత్వాన్ని కూలుస్తామని భారాస నేతలు మరోసారి అంటే హైదరాబాద్లోని తెలంగాణ భవన్ను లేపేస్తామని ఇక రేవంత్ రెడ్డికి కోమటిరెడ్డి సోదరులు మస్కా కొడుతున్నారని కూడా జగదీష్ రెడ్డి అంటున్నారు. మాకు రేవంత్ తమ్ముడు లాంటి వాడు. కాంగ్రెస్ ప్రభుత్వం మరో ఇరవై ఏళ్ళు ఉంటుంది. గంధమల్ల బాస్వాపూర్ ప్రాజెక్టులకు నాలుగు వందల కోట్లు నిధులిస్తే అమలు పూర్తవుతాయి, పనులు పూర్తవుతాయి అని పేర్కొన్నారు. భువనగిరి ఎమ్మెల్యే కంభం అనిల్ కుమార్ రెడ్డి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో లోక్సభ నియోజకవర్గ ఇన్ఛార్జి ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, ఎమ్మెల్యేలు మే మేమేల వీరేశం వీరేశం మందుల సామేల్, మల్రెడ్డి రంగారెడ్డి మిగిలిన వారందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. అయితే ఈరోజు మూడు నియోజకవర్గాల్లో రేవంత్ పర్యటన కూడా ఉందన్నమాట. ముఖ్యమంత్రి revanth reddy ఈరోజు మూడు లోక్సభ నియోజకవర్గాలు మనకి ఆదిలాబాద్, నిజామాబాద్, మల్కాజ్గిరిలో పర్యటిస్తున్నారు. ఉదయం పదకొండు గంటలకు ఆయన ఆదిలాబాద్, మధ్యాహ్నం ఒంటి గంటకు నిజామాబాద్, సాయంత్రం నాలుగు పదిహేను నిమిషాలకు మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గాల్లో ఆయన అయితే బహిరంగ సభల్లో పాల్గొంటారన్నమాట. సో ఈ విధంగా ఈరోజు రెండు కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.